అందరికీ నమస్కారం, నేను మీ Ramesh. Game changer pre release ఈవెంట్కి పవన్ కళ్యాణ్ ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఆ సందర్భంగా తను మాట్లాడుతూ సినిమా రంగానికి సంబంధించిన ఒక రెండు మూడు ముఖ్యమైన విశేషాలు విషయాలు చెప్పడం జరిగింది. ఆ విషయాలు కానీ మనం ఒక్కసారి అనలైజ్ చేసుకుంటే మనలో ఉన్న చాలా ప్రశ్నలకి సమాధానం ఈజీగా దొరికేస్తుంది. మొదటిగా, చాలా వరకు మొన్న పుష్ప టైంలో టికెట్లు పెంచినప్పుడు ఆంధ్ర రాష్ట్రం మీద విపరీతమైన విమర్శలు వచ్చాయి. ఏంటని, తెలంగాణలో వాళ్ళు ఓకే ఇక్కడ నుంచి బెనిఫిట్ షో లేరు, క్వశ్చన్ చేశారు, ఇలాంటివి ఏవో కొన్ని రకాల వార్తలు బయటకు వచ్చినా ఆంధ్రలో ఏంటి అడగ్గానే పెంచేస్తున్నారు టికెట్లు అని. దానికి ఆయన క్లియర్గా చెప్పిన సమాధానం ఏంటంటే, సినిమా మార్కెట్ విపరీతంగా పెరిగింది. తెలుగు సినిమా మార్కెట్ ప్రపంచం మొత్తం తెలుగు సినిమాని చూస్తున్నారు. డిమాండ్ సప్లై ఆధారంగా మాత్రమే సినిమా టికెట్లు పెంచడం జరుగుతుంది. ఎందుకంటే ఎప్పుడైతే ప్రపంచవ్యాప్తంగా సినిమా అంతా చూస్తున్నారో సినిమాకి డిమాండ్ పెరగడం వల్ల సినిమా బడ్జెట్ కూడా పెరుగుతూ వచ్చింది. అంటే మీ సినిమాలో ఏం ప్రత్యేకతలు ఉన్నాయి, game changer సినిమాలో పాటలకి ఒక డెబ్బై కోట్లు ఖర్చు పెట్టారంటే ప్రపంచం మొత్తం మీద చూసే సినిమాగా దానిలో ఏంటి ప్రత్యేకత ఉంది అన్న ఉద్దేశంతో అలాంటి పనులు చేస్తుంటారు. దానికి తగ్గట్టుగానే సినిమా టికెట్లు పెంచాం. పెంచిన ప్రతి రూపాయికి పద్దెనిమిది శాతం జీఎస్టీ చెల్లిస్తారు. ఇది చాలా వరకు టికెట్లు ఎందుకు పెంచుతున్నారు అన్న క్వశ్చన్కి మొత్తం అందరికీ ఒకే దెబ్బకి ఆన్సర్ చేసి సైలెంట్ చేసి పడేశారు. ఇది మొదటి విషయం. ఇక రెండో విషయం, పవన్ కళ్యాణ్ గారు డబ్బింగ్ సినిమాలు విపరీతంగా చేస్తుండేవారు. డబ్బింగ్ సినిమాలే ఈయన ఎందుకు చేస్తాడు అనుకున్న వాళ్ళు నేను కూడా ఒకడిని. నిజాయితీగా చెప్తున్నా. నేను గతంలో ఒక వీడియో కూడా చేశాను, పవన్ కళ్యాణ్ గారు చేసిన సినిమాలు ఎన్ని డబ్బింగ్ సినిమాలు, ఎన్ని మెయిన్ సినిమాలు ఎందుకు చేస్తారు సార్ అని. కానీ దానికి నిజాయితీగా ఆయన ఇచ్చిన సమాధానం నిన్న, మన తెలుగు చిత్ర పరిశ్రమలో టాలెంట్, న్యూ టాలెంట్ వస్తూ ఉండాలి, దానికోసం స్కూల్స్, తగినన్ని స్కూల్స్ అవన్నీ పెడుతూ ఉండాలి. అది ఫైట్స్కి సంబంధించిన స్కూల్ అవ్వచ్చు, కథలకు సంబంధించిన స్కూల్ అవ్వచ్చు. ఆ కథలకు సంబంధించిన స్కూళ్ళు కానీ మనం పెట్టి రాజమౌళి గారు, త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు వీళ్ళతో వాళ్ళ క్లాసులు అవి ఇప్పించి కొత్త తరహాలో ఎలా ఆలోచించాలి, కొత్త కథలతో ఎలా రావాలి అన్నది వాళ్ళకి నేర్పిస్తే తప్పితే తెలుగు సినిమాలో మనం వేరే కథల మీద ఆధారపడడం మానే పరిస్థితి లేదు. ఎందుకంటే పవన్ తను చేసిన సినిమాలన్నీ చాలా డిఫరెంట్గా ఉండాలని ప్రయత్నిస్తారు. అలా కొత్త కథలు రానంత వరకు తను ఎట్టి పరిస్థితిలో ఎక్కడి నుంచి ఆ కథ వచ్చినా ఆ కథను స్వీకరించడం జరిగింది. సో నాలాంటి వాళ్ళకి కూడా ఆయన క్లియర్గా చెప్పిన ఆన్సర్ ఏంటంటే, ఒరే రమేష్, నువ్వు నన్ను డబ్బింగ్ సినిమాలు చేశానని నా మీద విమర్శ చేసిన మాట నిజమే, కానీ దానికి గల కారణం ఇది. దానికోసం ఆయన దిల్ రాజు గారి లాంటి వాళ్ళని అడిగింది ఏంటంటే, సార్ గవర్నమెంట్ తరపున మేము సహాయం చేస్తాం, మీరు ఈ స్కూల్స్ ఇవన్నీ పెట్టడానికి ప్రయత్నించండి, ఫిల్మ్ ఇండస్ట్రీ దయచేసి దీన్ని సీరియస్గా మీరు తీసుకోండి, దాంతో రాబోయే రోజుల్లో ప్రజలు ఏవైతే మమ్మల్ని కామెంట్ చేశారో వాటికి మనం సమాధానం ఇచ్చి మంచి మంచి సినిమాలు తీయడానికి అవుతుంది. ఇది రెండో విషయం చాలా క్లియర్గా ఆయన చెప్పడం జరిగింది. ఇక మూడో విషయం ఏంటంటే, సినిమా అనగానే సినిమా రంగంలో విపరీతమైన డబ్బులు ఉన్నాయి అన్న ఒక రకమైన భావన అందరిలో ఉంటుంది. సినిమా వాళ్ళకి ఏముంది, ఈ సినిమాకి వాళ్ళు ఎంత డబ్బులు తీసుకున్నారు, ఆ సినిమాకి వాళ్ళు ఎంత డబ్బులు తీసుకున్నారు, ఈ సినిమాకి ఎంత కలెక్షన్ వచ్చింది, ఆ సినిమాకి ఎంత కలెక్షన్ వచ్చింది, ఇలాంటి రకరకాల చర్చలు జరుగుతుంటాయి. దానికి పవన్ కళ్యాణ్ గారు ఎప్పటి నుంచో చాలా క్లియర్గా ఒక విషయం చెప్తున్నారు. సినిమా వాళ్ళ దగ్గర డబ్బులు ఉండవు, కేవలం షో ఆఫ్ మాత్రమే ఉంటుంది. మీ గతంలో యష్ కన్నడ నటుడి గురించి ఒక వార్త వినిపించేది. ఆ వార్త ఏంటంటే, అందరూ వచ్చిన రూపాయి పది సినిమాలకి కూడగట్టుకుని ఎక్కడైనా ఏమైనా కొనుక్కోవడం అలాంటివి చేస్తుండేవారు. యష్ మాత్రం వచ్చిన డబ్బులతో కొత్త కొత్త సూట్లు బూట్లు కొనుక్కుంటుండేవాడు. అంటే చూసిన వాడికి నేను హీరో, నన్ను హీరోగా చూడండి అని చెప్పడానికి. అలాగే తెలుగు సినిమా పరిస్థితి ఏంటంటే, మీరు ఒక నిర్మాతను తీసుకొని ఈ సినిమాకి వెయ్యి కోట్లు వచ్చిందని చెప్తారు. ఆ వెయ్యి కోట్ల వెనక ఉన్న కథ ఏంటంటే, వాళ్ళు ఎంత పర్సంటేజ్ ఇంట్రెస్ట్కి తెస్తారు, ఆ డబ్బుల్ని తిరిగి తీర్చడంలో ఎంత ఇంట్రెస్ట్ పోయింది, లేదా వచ్చే సినిమాకి పెట్టడానికి అందులో డబ్బులు పోగా వాడికి పెద్దగా డబ్బులు ఏం మిగలవు. ఇప్పుడిప్పుడు ప్రపంచ స్థాయి పెరగడం వల్ల హీరోలకు కూడా ఎక్కువ డబ్బులు వస్తున్నాయని ఉంది. ఒకప్పుడు హీరోలకు కూడా అంతంత డబ్బులు వచ్చింది ఏం లేదు, వచ్చిన డబ్బుల్ని జాగ్రత్తగా దాచుకునేవారు. అలా మీరు చూస్తే ఈ ఫిల్మ్ ఇండస్ట్రీ దగ్గర విపరీతమైన డబ్బులు ఉన్నాయి అనే ప్రచారంలో పెద్దగా నిజం లేదు. అది కేవలం షో చేయడానికి వాడే ఒక టూల్ తప్పితే వాళ్ళ దగ్గర వస్తున్న డబ్బులు పోతున్న డబ్బులు తప్పితే వాళ్ళ దగ్గర నిజంగా డబ్బులు లేవు. ఇది మూడో విషయం ఆయన ఫిల్మ్ ఇండస్ట్రీ గురించి క్లియర్గా చెప్పింది. ఆ టైంలోనే ఆయన చెప్తూ వకీల్ సాబ్ సినిమా తీసినందుకు దిల్ రాజు గారికి ధన్యవాదాలు కూడా తెలిపారు. ఎందుకంటే దాంతో తను జనసేన పార్టీకి కాస్త ఇంధనం పోయగలిగారని. అందుకే కొన్ని సినిమాలు సైన్ చేసుకొని ఆ ఇంధనం ద్వారా జనసేన పార్టీని నడిపించానని చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. ఇవి ప్రధానమైన మూడు అంశాలు. లేకపోతే చివరి అంశం ఏంటంటే టూరిజంకి సంబంధించి తను ఫిల్మ్ ఇండస్ట్రీని దయచేసి మీరు ఆంధ్రాలో సినిమాలు తీయండి, మన్యం జిల్లాల్లోకి రండి, లేదా గోదావరి జిల్లాలకు రండి, వీటన్నిటిలో మీరు సినిమాలు కానీ తీస్తే మీకు తగినంత రాయితీలు ఇవన్నీ కల్పిస్తాం. ఒకరినొకరు హెల్ప్ చేసుకుంటూ టూరిజంని ఎంత వీలైతే అంత ఆంధ్రలో డెవలప్ చేద్దాం అన్నది చివరిగా ఆయన ఇచ్చిన పిలుపు ఫిల్మ్ ఇండస్ట్రీకి. ఈ నాలుగు ప్రధానమైన విషయాలు మనలో ఉన్న చాలా డౌట్లని ఖచ్చితంగా క్లియర్ చేస్తాయని నా ఉద్దేశం. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.